ఆటో డ్రైవర్లకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు. నంద్యాల జిల్లా బనగానపల్లె పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ నుండి ఎంపీడీఓ కార్యాలయం వరకు మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి కాకి చొక్కాతో ఆటోలతో కలిసి ఆటో డ్రైవింగ్ చేస్తూ ర్యాలీగా నిర్వహించారు. అనంతరం ఎంపీడీఓ కార్యాలయంలో ఆటో డ్రైవర్లతో కలిసి పథకం ప్రారంభించిన మంత్రి బనగానపల్లి నియోజకవర్గం వ్యాప్తంగా ఒక వెయ్యి మూడు వందల డెబ్బై మంది లబ్ధిదారులకు ఒక కోటి డెబ్బై ఐదు లక్షలు యాభై వేల రూపాయల చెక్కును మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి చేతుల మీదుగా ఆటో డ్రైవర్లకు అందించారు. మమ్ములను నమ్మి కూటమి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చిన ప్రజలకు సూపర్ సిక్స్ లో భాగంగా ప్రతి పథకాన్ని అమలు చేస్తున్నామన్నారు. సూపర్ సిక్స్ లో భాగంగా అన్నిటిని కూడా సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళలాగా ముందుకు వెళ్తున్నట్లు మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు.
దారి వెనకాల అంతా దారి.
Sir, okay sir. Photo కొట్టు, ఫోటో కొట్టు, ఫోటో కొట్టు, ఫోటో.
డ్రైవర్ల సేవలో కార్యక్రమానికి వచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి కార్యకర్త, ఆ యొక్క వేదిక మీద ఉన్నటువంటి అధికారులకు, అదేగా వేదిక ముందు ఉన్నటువంటి ఆటో డ్రైవర్ సోదరులకు, ఆటో యజమానులకు, పత్రికా విలేకరులకు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏ పేద ప్రజలు మమ్మల్ని నమ్మి కూటమికి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారో వారికి ఆ రోజు సూపర్ సిక్స్ పథకాలలో అన్నిటినీ కూడా ఈరోజు సంక్షేమం, అభివృద్ధి.